అందరికీ నమస్తే అండి. మరికొన్ని గంటల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ జరగబోతుంది. ఈ ఉప ఎన్నిక ప్రధాన పార్టీలు రెండింటికి కూడా ఇంపార్టెంట్. బీజేపీని కాస్త పక్కన పెడితే బీజేపీకి గెలిచే సీన్ లేదు. బీజేపీ కేవలం ఉనికి కోసం మాత్రమే పోటీ చేస్తున్నారులే. సో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మాత్రం హోరాహోరీ, నువ్వా నేనా అనేంతగా జరుగుతోంది. ఇద్దరు కూడా అంటే లైఫ్ అండ్ డెత్ ఇష్యూ. ఒక రకంగా ఒకరిదేమో సిట్టింగ్ సీటు ఖచ్చితంగా కోల్పోకూడదనే కసి, మరొకరిదేమో అధికారం, అరే అధికారంలో ఉంటూ సీటు ఓడిపోతే పరువు పోద్దనే భయం. ఒకరిది కసి, ఒకరిది భయం, ఒకరికి అవసరం, మరొకరిది పరువు. సో అందుకని చూస్తున్నారు, గెలుపు కోసం మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఈలోగా కొన్ని చీప్ ట్రిక్స్ కూడా ప్లే అవుతున్నాయి. చూడండి, మీరు గడిచిన 48 గంటల్లో జూబ్లీ హిల్స్లో జరుగుతున్న పరిణామాలు చూడండి. ఈరోజు పొద్దున్న ఏమండి, మాగంటి గోపీనాథ్ గారు ఎప్పుడు చనిపోయారండి? చనిపోయి 5 నెలలు అవుతుంది కదా. ఆయన చనిపోయింది హార్ట్ స్ట్రోక్. అంతకుముందు ఆయనకి ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. ఆ తర్వాత కొన్ని ఇబ్బందులు పడ్డారు, కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురైన మాట వాస్తవమే, ఒత్తిడికి లోనయ్యారు. దాంతో హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు. 5 నెలలు అయింది. 5 నెలల తర్వాత ఆయన తల్లి ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు, నా కొడుకు మరణం వెనక ఒక మిస్టరీ ఉంది, దాన్ని ఛేదించండి అని. ఇది న్యాయమా? ఇది కరెక్టేనా? ఇది దీని వెనక పొలిటికల్ అజెండా లేదంటారా? అంటే టు బీ ఫ్రాంక్, ఉన్నదన్నట్టు మాట్లాడుకుందాం. ఈ 5 నెలలు ఆ తల్లికి తెలియలేదా నా కొడుకు మరణం వెనక మిస్టరీ ఉందని? చనిపోయినప్పుడు వారం రోజుల్లోనో, 10 రోజుల్లోనో, నెల రోజుల్లోనో, 2 నెలల్లోనో, 3 నెలల్లోనో తెలియలేదా? రేపు పొద్దున పోలింగ్ అనగా ముందు రోజు తెలిసిందా? ఇది చీప్ ట్రిక్కా కాదా? ఇలా అంటే ఈ రోజుల్లో యాక్చువల్లీ ఇటువంటి చీప్ ట్రిక్స్కి జనం పడరు, జనం నమ్మరు. ఎందుకంటే ఇది ఎక్కడ వర్కౌట్ అవుద్దంటే ఏ రూరల్ ఏరియాస్లో ఎక్కడో వర్కౌట్ అవుద్ది, ఏ గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లేని వాళ్ళు ఉంటారు కాబట్టి. కానీ జూబ్లీహిల్స్ అనేది కంప్లీట్ అర్బన్ ఏరియా. అటువంటి అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ, ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఎక్కువ. అఫ్కోర్స్ అక్కడ మాస్ ఓటర్లు ఉన్నప్పటికీ మంచి చెడు ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి తెలుసు కదా, అరే ఈయన చనిపోయే 4-5 నెలలు అయింది, ఇప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని. అలాగే నిన్న ఈ సునీత గారు అండ్ గోపీనాథ్ గారి రిలేషన్కి సంబంధించి కొన్ని సోషల్ మీడియాలో రూమర్స్ పుట్టిస్తున్నారు. సో ప్యూర్లీ అక్కడ ఎంత దిగజారాయో చూడండి రాజకీయాలు. కేవలం ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో గెలుపు కోసం మానవ సంబంధాలను దెబ్బతీస్తున్నారు. కొత్త కొత్త సెంటిమెంట్స్, కొత్త కొత్త ఎమోషన్స్ రెచ్చగొడుతున్నారు. అక్కడ పార్టీ ఎవరిదైనా కావచ్చు. ఇక్కడ ఏంటంటే చివరి నిమిషంలో ఓటర్ల మైండ్లోకి మార్చేస్తే, ఓటర్స్ మైండ్లోకి వెళ్ళిపోతే, ఆ కుటుంబాన్ని చీల్చేస్తే, కుటుంబంలో అగాధం పెట్టేస్తే సునీత గారి మీద సింపతి ఉండదు, గోపీనాథ్ గారి మీద ఉన్న ఇష్టం కాస్త సునీత గారి మీద ఇష్టం ఉండదు. సో ఆమె వల్లనే ఏదో జరిగిందని చెప్పి జనం అనుకోవాలి, ఆమెకు వ్యతిరేకంగా ఓటు వేయాలి అని ఒక రచ్చకి తెరలేపారనమాట. సో ఇది అక్కడ వర్కౌట్ అవ్వదు, ఈ పాచికి అక్కడ పారదు. సాధారణంగా ఎక్కడంటే ఏ రూరల్ ఏరియాల్లో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీల్లో ఎక్కువగా ఇటువంటి పాచికలు పారుతుంటాయి అన్నమాట. ఇది ఒక ట్రిక్ అయితే ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియాలో మరింత రెచ్చిపోతున్నారు, వికృతంగా వెళ్తున్నారు. నిన్నటి వరకు సోషల్ మీడియా, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో సోషల్ మీడియా పాత్ర గురించి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. తెలంగాణలో సాధారణంగానే సోషల్ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ కంటే అక్కడ ఇటువంటి దరిద్రం ఎక్కువ. అందరూ పార్షియల్గానే పనిచేస్తారు. ఎవరి బ్యాచ్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరి మంద వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్యాకేజీలు ఎవరి బడ్జెట్లు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు రెచ్చిపోతున్నారు మరింతగా. ఇన్నాళ్ళు ఒకలా ప్రచారం చేస్తే ఎన్నిక ఇంకో 24 గంటలు ఉందనగా ఇప్పుడు మరో లెవెల్లో ప్రచారం చేస్తున్నారు. పీక్స్కి వెళ్ళిపోయి పర్సనల్స్కి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఆల్రెడీ బూత్ క్యాప్చరింగ్ జరుగుతోంది. బూత్ లెవెల్లో మానిటరింగ్ చేస్తూ బూత్ లెవెల్లో ఎవరెవరికి ఏ ఏ ఏరియాలో ఎంతెంత పంపిణీ చేయాలనేది కూడా జరుగుతుంది. ఆ పంపిణీలకు సంబంధించి అక్కడ ఏం జరుగుతుంది అనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో చేస్తాను కొంచెం డీటెయిల్గా. యాక్చువల్లీ పంపిణీలో కాంగ్రెస్ పార్టీయే ముందుందంట. కాంగ్రెస్ పార్టీకే కొంచెం, I mean ఇక్కడ మౌత్ టాక్ మొదటి నుంచి కాంగ్రెస్కి ఉండేది, కానీ చివరి 10-15 రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ మంచి గేమ్ ఆడింది, పొలిటికల్ గేము. దాంతో ఆ నియోజకవర్గం బీఆర్ఎస్ చేతుల్లోకి వచ్చింది. దాంతో కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది. కాంగ్రెస్ అలర్ట్ అయ్యి కొంచెం పంపిణీల్లో దూకుడుగా ఉన్నారు, ప్లస్ ఎక్కువగా ఉందన్నమాట. సో దీంతో ఏమైనా మారుద్దామని చూస్తున్నారు. సో ఇది పూర్తి అప్డేట్స్ నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you.